కొంతసేపు అయితే కూర్చొని మళ్ళీ స్టార్ట్ అయినాం. ఇక రెస్ట్ తీసుకొని పోతున్నాం మళ్ళీ ముందరికి.
రాళ్ళు పెడితే కోరిక నెరవేరుతాయి.
ఇలా పెడుతున్నాయి.
రాళ్ళు ఇలా పెడితే కోరిక తీరుతుంది. కోరిక తీరుతాయి బే.
అరే, ఇప్పటిదాకా ఎందులోకి ఎట్లా పోయిరు గారు?
ఇట్లా వచ్చి ఇట్లే పోయిండ్రు అంతే.
ఇట్లా వచ్చి ఇట్లా పోయారు.
ఇప్పుడు ఇప్పుడైతే ఏనుగు కళాశాల కాడికి.
ఇప్పుడు ఏడుకోదాం. ఇట్లా పోదామా? ఇట్లనే పోదామా?
ఇట్లే ఉండే. ఆ గుండె ఆ బండ ఎక్కినాం చూడు.
ఇట్లా పోదాం దా, ఇట్లా కూడా ఉందా?
గిట్లే దానికి ఇక్కడైతే లుచ్చనా కొడుకు 10 రూపాయలకి నీళ్ళు పెట్టారు. నీళ్ళు తాగానికి గుండు కింద. అరే కాకి, ఏ విఘ్నేష్, దుంకులాడుతున్నావు నా కాలు కుళ్ళు పడతాయి చూడు.
కుళ్ళు కాదు, కుట్టు.
కుట్టు పడితే ఇక్కడ దుంకులు వస్తాయి.
కాళ్ళు కుట్టు పడితే మంచి.
చూడు, ఆడ ఉండు చూడు.
పోదాం.
ఇప్పుడు తిరిగి తిరిగి మేమైతే ముగ్గురైనా ఉంటుంది.
ఏం కాదు. అయ్యరా.
నా ముందర ఏదో ఇది అదే, ఇది అదే, ఇది
ఏం గచ్చులు అంటే ఇవి?
ఇది కూడా అదే చూడమ్మా.
ఇదే.
ఏం గచ్చులు అంటే అవి?
ఇది అదే.
ఇది అదే గితల
ఎవరు చెప్పారా ఏం గచ్చులు అని?
గాయస్, ఇది కూడా ఏం కాదు.
ఇది కూడా ఏం వచ్చే అన్నీ అవే. ఇగో ఇది కూడా.
గైస్, ఏం వచ్చే?
అన్నీ ఇక ఏం గచ్చులే దారి.
ఇదేం వచ్చే?
నీళ్ళు ఉందా?
ఇది ఏం వచ్చే?
ఆడ నీళ్ళు ఉన్నాయి దాని కింద.
తావురు తావురి.
ఏ కింద నీళ్ళు తాగుదాం పాపిష్టి.
ఇదేం వచ్చే? ఇదేం వచ్చే? ఇదేం వచ్చే?
తావుర్రా.
ఏ తాగట్టుకుని ఎక్కడ
బుడ్డోడు ఇంకా రాడు ఇంకా.
మీరు కొమ్మతున్నా బుడ్డోడే కదరా.
ఇంకా ఇంకా మీది కొత్తనే ఉన్నాం మొత్తం. మనకైతే చూద్దాం, మొత్తం పైకి వ్యూ ఎట్లేదు చూద్దాం, మొత్తం మొత్తం చూద్దాం.
తాడు పట్టుకొని ఎక్కుకుంటాం.
నేను పొందున్నారా?
ఇట్లా పోదామా?
అట్లా మెట్ల కొట్టి అడిగి పంపానా?
ఏం కదా, ఏం కదా, ఇట్లా పోదాం.
మళ్ళీ మింకెందుకు ఎక్కువనా?
అందుకే కదా నాడు అంటున్నా. మొత్తం దారి రహదారి లాగా అయిపోయింది మొత్తం. మేమైతే రెస్ట్ అయితే తీసుకుంటున్నాం ఇప్పుడు. మస్తు ఎక్కెక్కి మస్తు దమ్ము వస్తుంది. అమ్మా,
మనూరు.
వాళ్ళిద్దరు
ఇక కొడుకులు చూడు, గుండు కింద పోయి ఆరాం కూస్తారు ఇద్దరు. సల్లా ఎండ కొడతలేదని.
మున్నూరు బాయ్స్ మనూరు.
ఇద్దరేమో కోతులాగా ఆడ ఎక్కి రాడు. అమ్మ దమ్ము వస్తుందిరా.
పెడతారు పెట్ట.
అదేందిరా గౌరవించారా ఏదిరా అది?
అది కొండ చెరువు.
గజం.
అమ్మ ఏం దమ్ము వస్తుందిరా నాకు. అరే మనం ఇట్లా వచ్చి ఇట్లా వచ్చినాం కారా, మనం ఇట్లా తిరిగి వచ్చినాం రా. ఇట్లా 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 తిరిగి కాకుండా మనం ఇట్లా తిరిగి ఇట్లా వచ్చినాం మొత్తం.
అన్ని అన్ని చూసుకుంటూ వచ్చినాం మరి.
మనం
మరి అట్లా వస్తాను చూసుకుంటూ వచ్చలేమా?
నడుచుకుంటాను అంతా.
మమ్మల్ని అయితే ఇక తిప్పుడు తిప్పిర్రు కొడుకులు మొత్తం. ఇంకైతే బాట పోట వద్దాం అంటే ఎక్కడెక్కడో తిప్పారు మొత్తం.
అట్లా మా ఇంట్లో
ఓ ఎట్లున్నాయి చూడు గుట్టాలు చూడు ఎట్లున్నాయి అమ్మ, మొత్తం ఎట్లున్నాయి. అడ్రస్ లేకుండా అంత మొత్తం.
ఇక్కడనే అనుకుంటున్నారు.
మీకైతే పోతున్నాం మళ్ళా.
గన్ను చూడు, గంగడ గన్ను.
వావ్ what ఏమైనా దారి, జబర్దస్త్ దారి ఉంది రా.
ఇంకో మేము అయితే
One way.
ఆగురా ఆగు.
అంతే అంతే అవు కదా, పైసలు పోక మళ్ళీ పోతే.
ఇంటికి పోయి చూస్తే తక్కువ అయితే తెలుస్తుంది.
వావ్ కింద పడుతుంది జర ఏంటి ఏం బర్రా
ఈ బుర్రలో పోతున్నా, కిందికి పోతున్నా.
వద్దుదా, మంచిగా కప్పురా. A man give me hand man. వా మా ఇదేం రాలరా అయ్యా, ఎట్లున్నాయి నువ్వు ఎబ్బు కింద పడుతుర్రు కొడుకో.
వాళ్ళు ఇంటికి పోయినా కొట్టుకోవాలి పరిస్థితి వస్తాం.
అంతే అంటావా?
ఒక రోజుకి గిట్ల అవుతున్నాం, ఒక రోజు జరుగుతుంది, 2 రోజులు చాలా.
అమ్మా
ఏమవుతారు ఇప్పుడు?
వస్తారు. ఈడ కూడా మన బాస్ అయితే, ఈడ కూడా మన బాసే ఉండు మొత్తం.
ఎట్లా పెట్టుకో ఓడి ఇట్లా రావాలి, నాలాగా నాలా రావాలంటే.
బాస్ ఏడిపోయిన బాసే.
పడి.
అది ఆ మల్లెపూలు దింపాడా?
కింద పడితే చేసిరు.
తాడుకాని ఎక్కలేరు ఎక్కలేరు అయ్యలే.
జరిగాయి కాక కొంచెం ఏమనుకోకు.
అయితే యూట్యూబ్ లో వీడియో తీసే ప్లేయర్ ఉన్నాడు. భయం ఉండాలంట.
వావ్, వస్తారు మళ్ళీనే తాత.
ఏం మాట్లాడతా?
ఐదు.
ఏం కొట్టిండ్రు?
మీరు చూడండి అచ్చనకిరాలు అందరు ముసురుకున్నారు.
సో ఆడతారా మీరు కూడా అచానక్ ఇలా? ప్లేస్ అయితే మొత్తం వెరైటీ ఉంది. ఇక్కడ లాస్ట్ ఒక గుహాలో ఉంది ఏమో తాత మంతరేసి
అవును మరి బొట్టు పెడితే వస్తాయి.
మాకు పెట్టు తాత.
ఎంతమంది అని కొడితే ఇప్పుడు చూస్తే మరి ఆడ ఇప్పుడు ఒక
కొట్టించుకోరు పోయి తాతతోటి. ఇవైతే మస్తుంది మొత్తం. ఏడా వస్తున్నా, మా ఊరు అవుతుంది కనబడుతుంది ఇప్పుడు చూపిస్తా. దా జర్రా. సో అదే మా ఊరు అవుతుంది.
ఏమన్నా బెదిరింతే ఏమన్నా ఇది ఉన్నది.
ఇంట్లో ఉంది అనుకోరి వ్యూ చూస్తా. అరే ఏమన్నా మధ్యలో ఎల్లో ఎల్లో ఉందాడా? ఎల్లో ఎల్లో ఆడ లీలలా మధ్యలో లీలలా ఎల్లో ఎల్లో
అక్కరా.
అక్కడ. కిందికైతే పోతున్నాం మొత్తానికి. కిందకు అయితే చూపిస్తా. ఇక పట్టుకొని పట్టుకొని చేపి మస్తు వస్తుంది కిందకు మొత్తం. కిందకు పోయినాక ఇక చూపిస్తా వీడియో. మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా ఖచ్చితంగా. ఇప్పుడైతే మొత్తానికి అయితే కిందకైతే వచ్చినాం. ఇక మొత్తం తిరిగి తిరిగి అయితే వచ్చినాం. ఇక మా వాళ్ళు అయితే ముందర ఇద్దరు పోయారు, అందరు వెనకాల ఉన్నారు నలుగురు. మొత్తానికి అయితే కిందికి వచ్చినాం, ఫుల్ ఎంజాయ్ చేసినాం. తిరిగి తిరిగి జర కూర్చున్నాం మొత్తం. ఇక వీడియో లాంగ్ అవుతుంది అని చెప్పి మొత్తం పైకి వెళ్ళి దిగేది మొత్తం అయితే చూపించలే. మా వీడియో కానీ నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.